Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము చెరసాలలో ఉంచాడు. ఆ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఆదికాండము 39వ అధ్యాయము 20 వచనం చదువుకుందాం. అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను, అతడక్కడ చెరసాలలో ఉండెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ అనునిత్యము ఆయన సన్నిధిలో కలిసి స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ఎంతగానైనా మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే చెరసాలలో వేయించెను, అతడక్కడ చెరసాలలో ఉండెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇది యోసేపును గుర్చి వ్రాయబడిన మాటగా మనం చూస్తుంటున్నాం. చెరసాల అనగా నాలుగు గోడల మధ్య ఒక వ్యక్తిని బంధించి ఉంచే స్థలంగా మనం చూస్తుంటున్నాం. లేఖనాలలో యోసేపు మరియు కొందరు భక్తులు చెరసాలలో ఉంచబడిన సంఘటనలు ఉన్నాయి. వారేమీ నేరము చేసిన వారు కారు, అయినప్పటికీ చెరసాలలో ఉంచబడ్డారు. యోబు యథార్థంగా యోసేపు ఆయన యథార్థమైనటువంటి వాడు, ఆయన నీతి నిజాయితీ కలిగిన వాడు, ఎటువంటి తప్పు చేయని వాడు, ఎంతో పరిశుద్ధుడుగా ఉన్నాడు, ప్రవర్తనను కాపాడుకున్నవాడుగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. యోసేపు జీవితంలో ఆయన ఎంతో నమ్మకంగా ఉన్నవాడుగా మనం చూస్తుంటున్నాం.
కొన్ని సందర్భాల్లో అక్షరార్థంగా కావచ్చు, లేక చెరసాలలో ఉన్నటువంటి అనుభవాలు కావచ్చు. మనము కూడా ఆ పరిస్థితులను ఎదుర్కొంటాం. అయితే కృంగిపోవలసిన అవసరం లేదు. ఆ అనుభవాలలో దేవుని యొక్క ఉద్దేశము దాగి ఉంది అని మనము గ్రహించిన వారముగా మనం ఉండాలి. 41వ అధ్యాయములో యోసేపును అధికారిగా చేయటానికి దేవుడు అతన్ని చెరసాలలో ఉంచాడు. చేయని తప్పుకు నింద మోపబడి యోసేపు చెరసాలలో ఉంచబడ్డాడు. దాని వృత్తాంతము, దాని ముందు ఉన్నటువంటి కథ అంతా మనకు తెలుసు. కానీ యోసేపు చెరసాలలో ఉంచబడ్డాడు. ఆ చెరసాలలో ఇద్దరు ఖైదీలు కలలు కనగా యోసేపు వాటి యొక్క భావమును చెప్పాడు. అందులో ఒక వ్యక్తికి రాజు మరలా ఉద్యోగం ఇస్తాడు. అతడు ఉద్యోగమును పొందుకున్నప్పుడు తనను జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. కానీ అతడు మర్చిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రాజు కల కనగా ఆశ్చర్యరీతిగా దాని యొక్క భావము తెలియజెప్పుటకు యోసేపు చెర నుండి బయటకు రావడం, అంతేకాదు యోసేపు ఆ కల భావము చెప్పడం రాజు అభినందించి అతన్ని ఐగుప్తు దేశము అంతటికి అధికారిగా నియమించడం జరిగినట్లుగా చూస్తాం. యోసేపు అధికారిగా ఉన్న దినాలలో కరువుతో అల్లాడిపోతున్న అనేక మంది యొక్క ఆకలి తీర్చాడు. యోసేపు చెరసాలలోనికి వెళ్ళకపోతే అతడు అధికారిగా చేయబడేవాడు కాదు. ఎంతో నమ్మకము కలిగిన వాడు, సాక్ష్యము కలిగిన వాడు, ప్రవర్తనను కాపాడుకున్నవాడు, పరిశుద్ధతను కలిగిన వాడు యోసేపుగా మనం చూస్తాం. రెండవదిగా మనం గమనిస్తే అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను అని చెప్పేసి చూస్తున్నాం. ఒకటి, యోసేపును అధికారిగా చేయటానికి దేవుడు అతనిని చెరసాలలో ఉంచాడు. అతడు అధికారిగా చేయబడేవాడుగా మనం చూస్తుంటాం. రెండవదిగా గమనిస్తే సంఘమును ప్రార్థనలో అభివృద్ధి చేయుట కొరకు దేవుడు పేతురును చెరసాలలో ఉంచినట్లుగా చూస్తాం. Jesus Christ యొక్క నామమును ప్రకటిస్తున్నందుకు గాను పేతురు చెరసాలలో ఉంచబడ్డాడు. అతడు ఏమీ నేరము చేయలేదు. అయితే అతడు చెరసాలలో ఉంచబడుట ద్వారా సంఘము ప్రార్థనలో అభివృద్ధి పొంది సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేశారు. పేతురు చెరసాలలో ఉంచబడకపోతే సంఘము ఆసక్తితో ప్రార్థించేవారు కాదు. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అపొస్తలుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 22వ వచనం చూద్దాం. 16వ అధ్యాయము 22 నుంచి 34 చదువుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే అక్కడక్కడ మనం చూద్దాం. ఇక్కడ ఒక కుటుంబాన్ని రక్షించుట కొరకు దేవుడు పౌలును చెరసాలలో ఉంచాడు. అందరికీ తెలిసిన విషయమే. కానీ మొదటిగా యోసేపును ఆయన చెరసాలలో ఉంచబడ్డట్లుగా చూస్తుంటున్నాం. రెండవదిగా సంఘము ప్రార్థనలో అభివృద్ధి చెందటం కొరకు పేతురును చెరసాలలో వేసినట్లుగా చూస్తుంటున్నాం. మూడవదిగా గమనిస్తే ఒక కుటుంబాన్ని రక్షించుట కొరకు దేవుడు పౌలును చెరసాలలో ఉంచినట్లుగా చూస్తున్నాం. యేసు నామములో ఒక చిన్నదానికి దయ్యము పట్టిన దయ్యమును వెళ్ళగొట్టేందుకు గాను పౌలు చెరసాలలో ఉంచ.
అతడు నేరము చేయలేదు, కానీ చెరసాలలో ఉంచబడ్డాడు. అక్కడ పౌలు సీలలు పాటలు పాడి ప్రార్థించగా గొప్ప భూకంపం కలిగింది. చెరసాల తలుపులు తెరుచుకోబడ్డాయి. ఖైదీలు పారిపోయారనుకొని చెరసాల నాయకుడు కత్తి తీసుకుని పొడుచుకోపోయాడు. పౌలు ద్వారా వాక్యము విని రక్షణ పొందాడు. అతని కుటుంబము అంత రక్షణలో రక్షింపబడినట్లుగా చూస్తుంటున్నాం. చెరసాల నాయకుడు కుటుంబం అంతా రక్షణలో పొందినట్లు, రక్షణ అనుభవము కలిగిన వాడుగా చూస్తున్నాం. చెరసాల నాయకులు పౌలు ద్వారా వాక్యము విని రక్షణ పొందారు. అతని కుటుంబము అంతా రక్షింపబడి ఒక కుటుంబము రక్షింపబడట కొరకు పౌలును దేవుడు చెరసాలకు పంపించినట్లుగా చూస్తున్నాడు. చెరసాలలో ఉంచారు. ఆదికాండంలో యోసేపు చెరసాలలో ఉంచబడ్డాడు. రెండు, సంఘము ప్రార్థనలో అభివృద్ధి పొందుట కొరకు పేతురు చెరసాలలో ఉంచబడ్డాడు. అత్యాసక్తితో ప్రార్థన చేశారు. ఒక కుటుంబాన్ని రక్షించుట కొరకు దేవుడు పౌలును చెరసాలలో ఉంచినట్లుగా చూస్తాం. చెరసాల నాయకుడు కుటుంబం అంతా కూడా రక్షణ అనుభవం కలిగి ముందుకు సాగినట్లుగా చూస్తాం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడుగా, ఆయన రక్షణ పొందుకున్నవాడుగా ఆ కుటుంబం అంతా కూడా ఆయన సన్నిధిలో భయభక్తులతో ముందుకు సాగినట్లుగా మనం చూస్తాం. ఈ ఉదయకాల వేళలో పాపపు చెర నుండి, బంధకాల నుండి తప్పించి నూతన వస్త్రము, రక్షణ వస్త్రము, సంతోష వస్త్రము అనుగ్రహించి కాచి కాపాడిన దేవుణ్ణి స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు అవుతండ్రి, అతి సుందరుడు అవుతండ్రి. అట్టి సుందర రూపం కలిగినటువంటి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని ఈ మధ్యాహ్నకాల వేళ అయ్యా మీరు మాకు అనుగ్రహించేందుకు ఈ స్తోత్రములు, ఉదయకాల వేళ నేను స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించేందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీవెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి, ప్రేమామయుడు, కృపామయుడు, కృపా సత్య సంపూర్ణమైనందుకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ దేవా తండ్రి, విన్న వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచుకొని అలాగూ నాయన మేము జీవించటానికి భయం కలిగి భక్తి కలిగి మేము జీవించడానికి సహాయం చేయమని మీ సన్నిధిలో మేము వేడుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.